స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఈరోజు ఇచ్చేసిన మన కార్యాలయ సిబ్బంది, విఆర్ఓలు, విలేజ్ సర్వేర్లు, ఈఆర్ఏలు, పోలీసు అధికారులు, పాత్రికేయులు, మన స్కూలు విద్యార్థినులు అందరికీ కూడా నా నమస్కారము. ఈరోజు మనము డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదవ తారీఖున మనకు స్వాతంత్రం వచ్చినది. ఆ రోజు మనకు ఈ యొక్క బానిస పరిపాలన నుంచి కూడా మనకు స్వేచ్ఛగా లభించినది. ఈ యొక్క బ్రిటిష్ వారి యొక్క నియంతృత్వాన్ని ఎదిరించి అప్పట్లో మనకు వందల కొద్ది వీరులు తమ ప్రాణత్యాగాలతో మనకు ఈ స్వాతంత్రం అనేది మనకు సిద్ధించింది. అట్లానే మనం ఎంత కష్టపడి స్వాతంత్రాన్ని మనము ఆనాడు తెచ్చుకున్నామో అది గుర్తించి ఆనాటి పాలకులు ఈ యొక్క పంచవర్ష ప్రణాళికలు అయితేనేమి, ఈ ఆర్థిక సంస్కరణల వల్ల ఈనాడు ఈ యొక్క భారతదేశము ప్రపంచంలోనే దాదాపు ఐదవ దేశంగా, అంటే ఈ జీడిపిలో దాదాపు ఐదవ ఆర్థిక వ్యవస్థగా నిలబెట్టినారు. ఇక నియర్ భవిష్యత్తులో కూడా ఒక ఐదు పదేళ్లలో మూడవ ఆర్థిక ఆర్థిక వ్యవస్థగా నిలబెట్టడానికి కృషి కూడా జరుగుతూ ఉన్నది.
ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత అన్ని వర్గాల వారికి కూడా సమాన అవకాశాలు అయితే లభించాయి. అందరికీ సమాన ఫలా ఫలాలు, వాళ్ళు వీళ్ళు అని కాకుండా అందరికీ సమాన అవకాశాలు, అభివృద్ధి కలుగుటకు మనకు ఈ స్వాతంత్రం వల్ల మనకు ముఖ్యంగా ఈ లాభం చేకూరింది. ఇప్పటికీ కూడా అందరూ కూడా ఈ యొక్క స్వాతంత్ర ఫలాలను ప్రభుత్వాలు ప్రభుత్వం ఇచ్చే సదుపాయాలను సద్వినియోగం చేసుకుంటారని, తద్వారా అభివృద్ధి అన్ని వర్గాలు కూడా అభివృద్ధి చెందుతారని ఆశిస్తూ ముగిస్తున్నాను.
జనవరి ఆరు.
ఆర్డర్. ఈ డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా.
మార్కింగ్.
వెలుగోడు మండల ఆఫీసర్ వారికి ఆఫీసర్ల వారికి, మండల లెవెల్ అధికారులకు, ఎంపీటీసీలకు, స్కూల్ చిన్నారులకు, పత్రికా విలేకరులకు, వెలుగోడు మండల ప్రజలందరికీ కూడా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
మీటింగ్